నమస్కార వీక్షకరీ గంగ అడ్గేమని యూట్యూబ్ చానల్ గా నిల్గూ స్వాగత సుస్వగత ఇవత్ నీద ఉండి మోడంత నోడం బర్రీ హెస్క ఉండి మే సమగ్రి అర్ధ కేజి హి తినీ ఇోడ్రీ పావు కేజి సక్రె పౌడర్ తగందీని ఐద్ర ఆరు బదాము తగ్గినీ ఇక హెస్కాయ్ తోధ అవున హుడ్క నోడ్రీ నమ్ బుట్టి తగ్గు హుడ్కొంత్ నన్ను స్వల్ప స్వల్ప హాక్ ఉడల్ పాత్ర గ్యాస్ సమ్ ఇట్ట హుడ్కడ్రీ ఇల్లికంద్రబిడతావు ఉండి చాలా నమ్ చాలి నమ్ చానల్ న సబ్స్క్రైబ్ మిగు పక్కదలి బెల్ బటన్ క్లిక్ మి నోటిఫికేషన్ బరుతే నా హాక్కుడి ఫస్ట్ నిమ్గ బర్త ఎల్కీ నమ్మద నవే నోడ్బద్దు ఎలా వీక్షకరిగి నాగర పంచమీ హబ్బద శుభాశయ నోడ్రీ హింగతే ఉర్కబ్ నోడ్రీ అవున్ హింగ్ పత్ లార్ద హింగ్ హుర్బక్ నోడ్రీ నంద ప్లేట్గా తోంబిడన్ ఉద అలా ఇవస్ హుర్కడన్ీన్ అదే తర హుర్కొంబిడ్తీన్ నోడ్రీ హెంప్ తోంగ హుర్బక్ నోడ్రీ అవును ಇಷ್ಟ ನೋಡ್ರಿ ಇವು ಇನ್ನ ಮಿಕ್ಸಿ ಮಾಡ್ಕೊಂಬರ್ವಕ ನೋಡ್ರಿ ಹಾಕಿ ಹಿಟ್ ಮಾಡ್ಕೊಂಬರ್ತೇನ್ ನಾನೀಗ ಈಗ ಮಿಕ್ಸಿ ಬಂದೆ ನೋಡ್ರಿ ಇದನ್ನ ಹಿಟ್ ಹಿಂಗೇತಿ ನೋಡ್ರಿ ಸ್ವಲ್ಪ ತರಿ ತರಿ ಆಗಿ ಆಗೇತಿದ್ ಸನ್ಕೊಂಬಿನ್ರೀ ಸಾನಿಗಿ ತೊಗೊಂಡ್ ಈಗ ಓದಿ ತಿನ್ನ ಸಾನಗಿ ತೊಗ ನೋಡ್ರಿ ಅಂದ್ರ ಸಣ್ಣಗೆ ಬರ್ತೈತದ ಇಲ್ಲಿಕಂದ್ರ ಗಾಡಿ ತಿಂದ ರವಾ ರವಾ ಬರ್ತೈತದರಾಗ ಇನ್ನ ನಾವ್ ಗಿರ್ನಿ ಹಾಕೊಂಡ್ ಬರ್ಬೇಕ್ರಿ ಸಣ್ಣ ಬೇಕಂದ್ರ ಮಿಕ್ಸಿ ಒಳಗ ಸಣ್ಣ ಆಗುದಿಲ್ಲ ಬಾಳ ಹಿಡಿಯೋ ತೋರ್ಸ್ಬೇಕಂತ నిమగ ఇకి హాక్ తోర్సతీ నవ్ ఎర్డ్ కేజి హరదు ఇంబన్ బిడ్త నోడ్రీ సోడ్రీన్ తోబిడ నోడ్రీ తిడన్్రీ ఇష్ట నోడ్రీగా ఇష్టిట్ ఆత్ నోడ్రీ తుపా కర్గస్కం బ్రీ ఈ గ్యాస్ హిందబుట్టి ఇట్క్రీ నా ఈ కర్గస్తి నోడ్రీ துப்பா தகண்டிவெல்லாம் இதன கரகன் இன்னொரு மொதல் ஒன்ஸ் சொல் ஹாண்ட் ட்ரை ஃபுட்ஸ் இதர்க்கோ நோட் எல்லா ட்ரை ஃபுட்ஸ் தகண்டுவெல்லாம் உருக்கோ நோட்ரி பிசி மாந்திர டேஸ்ட் ஆகத்தது நீ மணியன் துப்போக்கிரி ஆக நடிக்க மத்தின் டேஸ்ட் ஆகவு துப்பு கரகத் நோட்ரி பதாமி தகண்டாத்தி நோட்ரிக்க ஒன்ஸ் ஃபிரை மாடனி வாசனை ஆக்கவல்ல டேஸ்ட் ஆகவல் உண்டிக నన్న ప్లే తితర తుప్తా ఎలా కరగస్కో నోడ్రీ కర్గస్కున్నా ఇదే హిషన్ ఆగి నోడ్రీ పటాపట్ అంతి మిడ్బక్ నోడ్రీ మిగ బేక బెక్ కొ బి ఇది హెల్దీ ఫుడ్ ఇది తుప్తా కర్గైత్తి నోడ్రీ తల గిస్కుడునా நீ சரி பவுடர் தங்க கிட்ட நோட்ரினா எல்லா மிஸ் ஹெட்ட சா நீ அங்கே நோட்ரி சக்கிர கொட்ரி அந்த கொடுத்தார்ப்போக்கைத்தாரசு மார்த்தார இத துப்பாக்கி ఇవ్వం స్వల్పు హోం తినోడన్ ముప హిట్ సకర ఎలా మిక్స్ బేస్యాండికి టేస్ట్ ఆగత్ నోడ్రీ ఇలా బేసాన ఉండి అసొందా ఇది అదికేనా టేస్ట్ ఆగత బాల్ రుచి ఆగి ఒండుత ఇక తిన్నబోదు నోడ్రీ ఏడంగిల్ అంద్ర తుప్ దగ్గర ఏన్ ఆగ నోడ్రీ క ఇట్ర నీతీన్ అల్లె ఇడో నోడ్రీ ఎలా మిక్స్ మార్కొత ఇద ఇంకా సక్రెత్ హింగతి ఎలా మిక్స్ మోక్ నోడ్రీ అదని అంగడ అంతా జడి హో నోడ్రీ అది గంట గంట ఆగిటిత్య ఇది మన మారా ఏదో ఇది ఈ తుప్ప బీ ఇత స్వల్ప ఆరబుడ్ ఈ ఉండే కట్క బర్రీద ఇంకా ఆ సైజ్న బే నో ఆ సైజ్న కట్కొబ్రీ ఇక ఇష్ట మింతల్ స్వల్పు హార గ గట్టి ఆబతి కట్ అంద్ర ఉండీ కట్టల్ అదక ఈ స్వల్ప హిట్ ఇవర ఇద కట్కబిడ నోడ్రీ ఈ ప్లే కట్క ఉండే ఈ తర కట్కడక నోడ్రీ ఇ డ్రై ఫ్రూట్స్ ఎలా కదా ఇన్ ఒంద్రీ అంద్ర మింతా నోడీ ఉద్యు ఎలా ఇదే తర మా ఇట్కబిడ్త్రీ ఎస్ కండ్ రెడీ అద్రీ మక్ తిన మన మంది ఎలా ನೀವು ಈ ಥರ ಮಾಡ್ಕೊಂಡು ಟೇಸ್ಟ್ ಆಗೈತೆ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡಿರಿ ಹಂಗ ಈ ವಿಡಿಯೋ ಇಷ್ಟ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಧನ್ಯವಾದಗಳು